ఇప్పుడు తను అఘోరిలాగా మారకపోతే తనను ట్రాన్స్జెండర్గా యాక్సెప్ట్ చేసేవాళ్ళు కదా?
మేము చెయ్యకపోయేది కదా.
ఎందుకు?
తను అసలు తన తన పూర్వతనంగా తను ట్రాన్స్జెండర్గా మారిండు అంటే ఇప్పుడు తను ట్రాన్స్జెండర్గా మారిండు.
ఉమ్. ఇప్పుడు ట్రాన్స్జెండర్ అంటే ఏంటి ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
ట్రాన్స్జెండర్ అంటే ఒక హిజ్రా.
ఓకే,
మా జీవిత మా జీవిత ఉపాధి ఏంటంటే పొద్దున్న లేవంగానే ఏడైతే శుభకార్యాలు అయితే ఆడ దీవెనార్తి ఇవ్వాలి
I mean అలా కాదు, ట్రాన్స్జెండర్ అంటే తను మార్పు ఏ విధంగా చెందింది అనేది మాకు కావాలి.
అంటే
అంటే ఇప్పుడు తను శారీరకంగా ఎలా మార్పు చెందితే ట్రాన్స్జెండర్గా భావిస్తారు?
that is that one we cannot say why because ఎవరి ఇందులో ఎవరి ఫోర్స్ ఉండదు.
ఉమ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రాన్స్జెండర్ ఒక ట్రాన్స్జెండర్ని నువ్వు ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలి, నువ్వు ఖచ్చితంగా ట్రాన్స్జెండర్ లాగా మారాలి, ఖచ్చితంగా నువ్వు ట్రాన్స్జెండర్ కావాలి, ఖచ్చితంగా నువ్వు కూర్చోవాలి అనే ఫోర్స్ మాత్రము ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో ఉండదండి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇందులో ఎట్లా అంటే ఇవాళ ఆ జమాన్లో పెద్ద గురువులు ఉండే, ఆ గురువుల కింద గురువులు ఉండే, గురువుల కింద ఇప్పుడు మా గురువులు ఉన్నారు, ఇప్పుడు మాకు చెప్పే గురువులు చాలా మంది ఉన్నారు, అట్లా మంచి వాళ్ళు ఉండే.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఏంటంటే డబ్బు పరంగా ఎక్కడ పోయినా మేల్ టు ఫీమేల్ అవుతున్నారు, ఫీమేల్ టు మేల్ అవుతున్నారు. So that is no forcement కదా.
um.
అప్పుడు అంటే భయం ఉండేది అమ్మో అని.
ఉమ్. ఉమ్.
సో ఇందులో ఎవరి ఫోర్స్ అనేది ఉండదు.
ఓకే.
ట్రాన్స్జెండర్గా తరం తను ఎలా మారాడో కూడా మనకు తెలియదు.
ఉమ్.
ఎందుకంటే అది ఇప్పుడు ఒకవేళ మా కమ్యూనిటీ వాళ్ళు ఫోర్స్ చేసి అలా చేసి ఉంటే మా కమ్యూనిటీ వాళ్ళే ముందు వచ్చేవాళ్ళు కదా.
ఉమ్. అంటే తను ఆపరేషన్ చేయించుకుని ఓకే. ఉమ్.
సో ఇది మా కమ్యూనిటీకి సంబంధించిన బేస్ కాదు,
అది ఎక్కడ జరిగింది కాదు, ఉత్తర భారతదేశంలో ఏదో ఆపరేషన్ చేయించుకుని డాక్టర్ల సమక్షంలో తను, అంతేనా?
అది వాడి కర్మ, వాడి కర్మ వాడి కర్మ అనుసారంగా వాడు మా ట్రా వాడికి మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఎటువంటి సంబంధము లేదు.
ఉమ్. ఓకే.
వాడు జోగిని కూడా కాదు కాబట్టి జోగినీలకు వానికి ఎటువంటి సంబంధం లేదు.
ఉమ్.
వాడు అఘోరి అన్నప్పుడు వాడి చుట్టూ అఘోరీలు ఉంటే అఘోరి అన్న సంబంధం ఉంటుండే, సో అది కూడా లేదు.
ఉమ్.
వాడు ఒక ఆడపిల్లని తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి వాడు ఒక పెద్ద వేస్ట్ గాడు.
ఉమ్. ఉమ్.
అసలు వానికి మైండ్ ఉందా? వాడు ఓం నమః శివాయ అంటాడయ్యా, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం.
ఉమ్.
బయట అన్ని బొమ్మలు, బయట శంకరుని బొమ్మలు, లోపల పుర్రలు, శివలింగాలు.
ఉమ్.
నువ్వు ఆడదాంతో ఎట్లా ఎట్లా సంసారం చేస్తున్నావు? ఆడదాన్ని పక్కన ఎట్లా కూర్చుంటే పెట్టుకున్నావు? దానికి ముద్ద ఎట్లా పెడుతున్నావు?
ఉమ్.
ఎట్లా నీ నీ ఓడివిరా నువ్వు? నీ అసొంటి వల్ల ఎంతమంది సమాజం అందరికీ ఇవాళ మాకు చెడ్డ పేరు వచ్చేసింది కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ట్రాన్స్జెండర్స్కి వచ్చింది, జోగినీలకు వచ్చింది.
మరి ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల నుంచి తెలుగు రాష్ట్రాలు ఇది జరుగుతుంటే మీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఏ- ఏం చేశారు?
వాడు ఏడ దొరుకుతున్నాడు?
ఆ?
కమ్యూనిటీ వాళ్ళు సి ఒక మాట చెప్తున్నా,
మంగళగిరికి హైదరాబాద్కు ఆయన ఆ, బాగా పాస్ తీసుకొని ట్రావెల్ చేసినట్టు చేస్తూ ఉంటే.
ఇప్పుడు అది ఎట్లా అంటే దొంగతనంగా అంటారు చూడండి, దొంగ దొంగతనంగా వస్తాడు దొంగతనంగా పోతాడు అన్నట్టే.
ఉమ్.
లేదంటే ఎంతోమంది మా కమ్యూనిటీ మొత్తం రెడీగా ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాము, ధర్మాన్ని కాపాడనీకి మా కమ్యూనిటీ కాదు ప్రతి ఒక్క యూత్ వస్తుంది. ఇప్పుడు మీరు కూడా వస్తారు.
ఉమ్.
ఆడపిల్లకు నా మెసేజ్ ఒకటే అండి, ఏంటంటే నాకు చెల్లె ఉందో అక్క ఉందో, మనకు అందరికి అక్క చెల్లెలు ఉన్నారు దేశవ్యాప్తంగా. మనకు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, we all are brothers and sisters and every bond is made with mother. So అమ్మగా ఒక అమ్మ తల్లిదండ్రులు బాధపడుతున్నారంగా మనం అందరం ఏంటంటే ఒక చిన్న రీల్ చేయండి.
okay. హ్మ్.
తనకి ఇష్టం లేదు కదా, తనంతలో తను రియలైజ్ అయ్యే వరకు ఒక మనం రీల్స్ చేస్తూనే ఉందాం. ఏంటంటే ఒక ఆడపిల్లగా నీది నువ్వు తెలుసుకో, నువ్వు ఆడపిల్ల అని.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను తయారయ్యాను ఆడపిల్లలాగా, వై Because ఎందుకు ఎవ్రీ వన్ should know నేను ఆడపి నేను ఒక ట్రాన్స్జెండర్, ఒక జోగిని అని.
హ్మ్. అవును.
సో తనకు రియలైజేషన్ లేదు, తను మైనారిటీ, తన she is very her mind is so blank.
లేదు లేదు. తను ఇంకా మ- తను ఇంకా మైనర్ కాదు. ఎందుకంటే తను మాట్లాడే విధానం చూస్తే తను మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది.
అంటే అట్లా అంటలేదండి, మెచ్యూర్డ్గా మాట్లాడుతుంది కానీ when she knows no, ఈత ఈత తెలియని బావిలో దుంకింది.
హ్మ్. తనకి చట్టాలు తెలుసు. తనకి చట్టాలు తెలుసు, మేజర్ అయితే ఏదైనా చేయొచ్చు అని తెలుసు. తన తల్లిదండ్రుల్ని ఆహ్, కించపరుస్తూ మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి అంటే వాళ్ళ నుంచి దూరం వెళ్ళిపోవడం మాత్రమే తను చేసిన తప్పు తప్ప.
అన్నీ చెయ్యగలుగుతాం కానీ ఇవన్నిట్లో తప్పించుకోవచ్చు.
హ్మ్.
కానీ ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగిండు చూడండి, ఎన్ని పుణ్యక్షేత్రాలు పైన చుట్టుముట్టు పంచభూతాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఏదవుతుందో తెలియదు.
హ్మ్.
వానికి నేను చెప్పేది ఇది ఒకటే, నీ బుద్ధి మానుకొని చక్కగా ఒక ఆడపిల్లని తీసుకుపోయి వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో పెట్టి అయ్యా అప్ప కాలు మొక్కుతాను మొక్కుతావా, లేదు నేను లవ్ చేస్తా, నేను ఇట్లా చేస్తా, నేను ఇట్లా బేవర్సి లెక్కలు చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా you will get, అమ్మవారే నీకు ఖచ్చితంగా నేను నమ్మే సికింద్రాబాద్ ఉజ్జయిని మా అంకలమ్మలే నీకు పనిష్మెంట్ ఇస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదే మా జోగినిల యొక్క శాపము, ఇదే మా శివశక్తుల యొక్క శాపము, ఇదే మా హిజ్రాల యొక్క శాపము, ఈ మొత్తం హిందూయిజం అందరి యొక్క శాపం మనకి తగులుతుంది, వాడు సర్వనాశనం అయిపోతాడు.
హ్మ్. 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 ఇక్కడ మూడు రోజుల నుంచి కమ్యూనికేషన్‌లో లేరు. ఫోన్ కాంటాక్ట్‌లో లేరు. మరొక ఈ వార్త గురించి మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు కానీ, వర్షిణిని అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్ మోసం చేసి తీసుకెళ్ళాడు. బలివ్వబోతున్నాడు ఎక్కడో అని చెప్పేసి ఒకటి జరుగుతుంది. దానిపైన మరి
అప్పటి వరకు అలా దొరుకుతాడు. ఒక మాట బిడ్డ, ఒక మాట చెప్తా చూడు, ఇప్పుడు ఎంత పెద్ద జాగ ఉంది, ఇందులోకి ఎలుకొచ్చింది, ఎన్ని రోజులు దాచుకుంటుంది అది?
హ్మ్. హ్మ్.
బలిస్తాడా? నువ్వు బలి ఒక బలిస్తామని దాన్ని ట్రాప్ చేసినావు, అదొక పిచ్చిదయ్యింది, నాకు వాడే నచ్చిండు వాడే నచ్చిండు వాడే నచ్చిండు, ఇన్ని రోజులు అఘోరి అంటివి, ఇన్ని రోజులు ఆ చెప్తున్నా వినండి, ఇన్ని రోజులు అఘోరి అంటివి, ఇన్ని రోజులు అమ్మవారు అంటివి, ఇన్ని రోజులు పుణ్యక్షేత్రాలు అంటివి, ఇన్ని రోజులు బట్టలు వేసుకుంటివి, అమ్మవారు అయితివి, జోగోని అయితివి, కొజ్జోని అయితివి, అన్నిటి అయితివి, ఇలా అర్ధాన్ని కట్టుకుంటివి, మొగోని అయితివి, ఆఖరికి ఏమైతివి?
హ్మ్. హ్మ్. నేను నేను అదే అడుగుతున్నా వర్షిణి ఇప్పుడు ఆ! హ్మ్. హ్మ్. ఆడదాన్ని కట్టుకొని మగవాడయ్యాడు.
మోగోని అయిపోయినవి, నువ్వు మొగోనివే, మా కమ్యూనిటీకి సంబంధించినవి కాదు.
హ్మ్.
బలిచ్చే వరకు దేవుడే మూకోడు.
హ్మ్. హ్మ్.
ఆ కన్న తల్లి ఎంత కన్నీరు కాస్తుందో వాడు అంతంత ఏడవాలి, అంతంత పనిష్మెంట్ వాని తగులుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ లెస్బి వాళ్ళిద్దరు ఇప్పుడు లెస్బియన్స్ ఎల్ కమ్యూనిటీకి సంబంధించిన చెప్తున్నారు.
లెస్బియన్ ఎలా అవుతుందండి? వాడు ఆడోడా?
తను చెప్తున్నాను. హ్మ్.
వాడు ఆడోడా?
తను చెప్తున్నారు కదా!
ఎలా లెస్బియన్ అయ్యిండో మళ్ళీ మాకు తెలియదు.
హ్మ్.
This is all, నేను ఏం చెప్తున్నా అంటే this is all trap.
హ్మ్.
అంటే తను ఏం ఆశిస్తుంది అంటారు వర్షిని మీ దృష్టిలో?
వర్షిని
ఆ అఘోరి అని చెప్పుకునే శ్రీనివాస్ దగ్గర నుంచి వర్షిని ఏం ఆశిస్తుంది ఇంకా?
అగో ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి, ఒక చిన్న కుక్క పిల్లని తెచ్చాను. ఆ కుక్క పిల్లకు ఒక రోజు బిస్కెట్ వేసా, రెండో రోజు బిస్కెట్ వేసా, మూడో రోజు ఏమవుతుంది ఏమవుతుంది కుక్క అదంతలో అదే వస్తుంది. అట్లా వీడు తనని ట్రాప్ చేశాడు.
అంటే ఏ రకంగా ట్రాప్ చేసిండు?
ఏ రకంగా అంటే ఇప్పుడు లవ్ అని చెప్పిండు, వాడికి ఆల్రెడీ ఇద్దరు ఇద్దరిని చేసుకున్నాడంట.
ఇప్పుడు లవ్ చేయడానికి తను ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి లవ్ చేయడానికి?
వినండి, ఈ అమ్మాయికి తెలివి లేదండి నా బట్టి అయితే. తను మెచ్యూరిటీగా మాట్లాడుతుంది అని మనం అనుకుంటున్నాం, కానీ తను మొత్తం ఒక మాయాజాలంలో ఉంది. అది ఎప్పుడైతే ఆ మాయ అనేది తొలగిపోతుందో, తన కళ్ళు ఎప్పుడైతే తెరుచుకుంటాయో, నేను తప్పు చేసినా అని ఇప్పుడు రీసెంట్గా ఒకరు ఇట్లనే చేస్తే తను తెలుసుకోలేదా? అట్లనే తన తప్పు తను అమ్మవారే ఖుద్దు తెరిపిస్తుంది. యాజ్ అ జోగినీలుగా, యాజ్ అ శివశక్తులుగా నేను ఒకటే అంటాను, నేను నమ్మేది ఉజ్జయిని మహంకాళి మాతని. ఆ ఉజ్జయిని మహంకాళి మాత కరెక్ట్గా సత్యంగా తల్లి నువ్వు ఉన్నట్టయితే ఆ ఆ పిల్లని కాపాడే బాధ్యత నీదే అని అప్పచెప్తాం. ఎందుకంటే మేము శివశక్తులం, మేము చేయవలసింది ఏంటి? ఖాళీ మీకోసం మేము వేడుకోవడం మట్టుకే, తొవ్వ చూపించే మట్టుకే. ఆ తొవ్వ తప్పుగా నడుస్తున్నప్పుడు సరిదిద్దే బాధ్యత అమ్మవారిది కాబట్టి అమ్మవారే సరిదిద్దుతుంది. ఇప్పుడు ఇట్లాంటి లంజ కొడుకులను ఏం చేయాలంటే నిలబడ్డ కాడ కాల్ చేయాలి. నేను ఇప్పుడు అందుకే చెప్పినా కదా, మన అక్క చెల్లెల్ని ఎత్తుకపోయిండు భయ్. ఒక థర్టీ సెకండ్స్ అందరు ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేయండి, అందరు యూట్యూబ్ లో రీల్ చేయండి. మనం ఒక ఆడపిల్లని కాపాడుకోవాలంటే వీని వీడు ఎక్కడ దొరికితే అక్కడ వీని కుమ్మి కుమ్మి వీని అడ్డంగా నరకుండ్రి, వీని సజీవ దానం చేస్తేనే ఆ శంకరుని కూడా శాంతి అవుతుంది. వీని ఆర్తికర్పూరం లెక్క వీడి వీని వీడు ఏడ దొరుకుతాడా, వీడి తిరుచులమే పట్టుకొని వీని చేతిలో ఏమన్నా ఉండని, వాడు వాడు బూడిదనే చల్లని ఏమన్నా చల్లని, ఇవన్నీ క్రైమ్ పెట్రోల్ ఎపిసోడ్స్ లెక్క అయిపోయింది వీని బతుకు. వీడు ఏడ దొరికినా ఒక్క థర్టీ సెకండ్స్ అన్న, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, వదినలు, మర్దలు, మేనమామలు, మేనత్తలు, అమ్మలు, ప్రతి ఒక్కరికి నేను ఒకటి చెప్తాను. మనం ఇన్స్టాగ్రామ్ బాగా యూజ్ చేస్తాం కాబట్టి ఒక్క థర్టీ సెకండ్స్ ఒక ఆడపిల్లని వాడు ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మన ఆడపిల్ల మనకు కావాలనుకుంటే వాడు ఏడ దొరికిన ఆల్ ఓవర్ ఇండియాలో వాడిని అడ్డంగా నరకాలి, వాడిని ఆడదాన్నే కాలబెట్టాలి. ఇట్లాంటి లంజ కొడుకులు మళ్ళీ పుట్టొద్దు.
మరి వర్షిని ఏం చేస్తారు మీరు? సరే, అఘోరి దొరికితే శిక్ష అంటున్నారు, వర్షిని పరిస్థితి ఏంటి?
వర్షిని పరిస్థితి ఏంటంటే తనని మెంటలీ సైకలాజికల్ గా తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ తల్లి ఒడిలోనే చేర్చుతాం.
మీకు ఆ నమ్మకం ఉందా తను మారుతుంది?
నాకు అమ్మవారి మీద నమ్మకం ఉంది, నాకు అమ్మవారి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా అమ్మవారు మారుస్తుంది, నువ్వు చూడండి మారుతారండి. ఇది ఎట్లా అంటే తను సైకలాజికల్ గా నా బట్టి నేను చూసిన బట్టి ఏంటంటే ఎడిక్ట్ అయిపోయింది, ఆ మొత్తము గుమ్ దమ్మారో దమ్మ అన్నట్టు ఉంటది.
తను ఒక ట్రాన్స్ లో ఉందంటారు.
ఇవాళ మందు తాగుతామండి, ఫుల్ తాగి అవుట్ అయిపోతాము, తెల్లారి చూసే వరకు నేను నిన్ను కొట్టినది లేదు, నువ్వు నన్ను కొట్టినది లేదు, అట్లాంటి స్టేజ్ లో ఆ అమ్మాయి ఉంది. ఏ రోజైతే సోడా కలుపుకొని తాగుతుంది చూడండి, మెల్లమెల్ల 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 జరిగిపోతుంది అంతే.
ఇది కూడా అంతే. తనని ఏంటంటే తను ఒక మైకంలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా నాలాంటి జోగిని అన్న, నాలాంటి శివశక్తి అన్న, నాలాంటి ట్రాన్స్జెండర్ అన్న, నాలాంటి ఒక అన్ననో తమ్ముడో చెల్లెనో అక్కనో వదినో ఎవరికైనా దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వాడిని మాత్రం సజీవదహనం చెయ్యాలి.
ఓకే.
ముత్యాలమ్మ కోసం మేము కొట్లాడినాం, ఇలా ముత్యాలమ్మ లేచింది.
హ్మ్.
అదే ముత్యాలమ్మ లెక్క ఇప్పుడు వీడు ఇట్లాంటి వేషం వేస్తుండే, వీడిని కూడా ఖచ్చితంగా చేస్తాం.
సో, ఇప్పుడు అఘోరి మాత్రం సో, ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఓకే.
అఘోరి గాడు, అఘోరి అనే పేరు పెట్టకండి.
ఓకే. ఆ శ్రీనివాస్.
ఎందుకంటే శంకరుని పూజ చేసే వాళ్ళందరికీ వాడు ఆ లంజ కొడుకు చేసిన బాధకు శంకరుడు కూడా తాండవమై రుద్ర స్వరూపుడై ఏ రోజన్నా వాడిని భస్మం చెయ్యడా చూడడా.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాడిని అఘోరి అని పిలవకండి, వాడిని శ్రీనివాస్ అని పిలవండి. ఎందుకు అఘోరి అని పిలుస్తారండి? వాడు ఏ కుంభమేళలో పోయి కుంభమేళలో ఎంతోమంది నాగసాధువులు వచ్చారు, వాళ్ళ దాంట్లో నువ్వు కలవలేదు ఎందుకురా, నిన్ను ఎందుకు రానియలేదురా, నువ్వు అఘోరి కాదు కాబట్టి.
అవును. హ్మ్.
అఘోరి నువ్వు అఘోరి అయి ఉంటే నువ్వు ఈ ఆడపిల్లని ఎత్తుకపోతావా?
హ్మ్. హ్మ్.
అఘోరి ఏమిస్తుందండి? మీరు అఘోరి దగ్గర పోతారు, ఆ పిల్లకి లిప్స్టిక్ ఇచ్చిండంట.
హ్మ్. హ్మ్. <chuckles>
నీకు గుళ్ళల్లో అలౌ చేసి కూడా తప్పు చేసిర్రు. అసలు అలౌ చేయకపోతే పోలీసు వాళ్ళని తిడతావు.
హ్మ్. హ్మ్.
అంటే పోలీసు వాళ్ళు ఏం చెయ్యలేరా?
హ్మ్.
పెద్ద లాఠీ తీసి లోపల కూర్చుతే ఏం చేస్తుంటివిరా?
హ్మ్.
అంటే నేను ఎవడు అడగటోడు లేడా?
హ్మ్.
పిచ్చి పిచ్చి నాటకాలు చేసుడు బంద్ చేసుకోవాలి.
ఓకే.
ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు చేసుడు బంద్ చేసుకోవాలి.
హ్మ్.
నీకు స్ట్రిక్ట్గా అందరం చెప్తున్నాము, కానీ నువ్వు వింటలేవు.
హ్మ్. హ్మ్.
చెప్తే వినకపోతే చెడంగా ఒక హిజ్రా జోగిని అమ్మవారు ఏదైతుందో అది మళ్ళీ ఏం చెయ్యాలో చేస్తారు.
హ్మ్. రైట్. ఖచ్చితంగా ఈ అఘోరి వ్యవహారంలో
ఏ మెసేజ్ అఘోరీల వారు కూడా పాస్ కావాలి. వీడు దొంగ, వీడు పచ్చి దొంగ, వీడు ఆడోళ్ళని పట్టుకునే వీడు లంజల కాముడు, వీడు పక్కా లంజల కాముడు అని చెప్పి ఆడవాళ్ళని చెడగొట్టి, ఆడవాళ్ళని హింసించి, ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసి, ఆడవాళ్ళని హిప్నటిజం చేసి, ఆడవాళ్ళని మొత్తం ఆడ జాతికే వీడు పెద్ద చీడ పురుగుగా ఈ మెసేజ్ అనేది ప్రతి ఒక్క అఘోరికి తెలవాలి.
హ్మ్. హ్మ్.
అక్కడిదక్కడనే మీరు నరికేయాలి.
ఓకే. సరోజమ్మ, మీకు మీకు ధన్యవాదాలు ముఖ్యంగా. ఎందుకంటే మీకు మీ కమ్యూనిటీకి నిజంగా ఈ విషయంలో స్టాండ్ తీసుకొని పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి కంప్లైంట్ చేసి ఆ ఎవరైతే ఆ దొంగ అఘోరిగా చెప్పబడుతున్న శ్రీనివాస్ వ్యక్తికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నందుకు ము- ముఖ్యంగా మీ కమ్యూనిటీ అందరికీ మనం టీవీ కూడా ధన్యవాదాలు చెప్తుంది. మీతో పాటు స్టాండ్ తీసుకుంటుంది మనం టీవీ. ఇట్లాంటి విషయాలలో ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తుందని తెలుపుతున్నాం మనం T V. Thank you so much. Thank you.
Thank you so much అండి.